హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Andhra Farms YouTube channel. నా పేరు శ్రీకాంత్ అండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. సో ఈరోజు మనకి బద్వేల్ నుంచి అయితే eggs కావాలని ఆర్డర్ వచ్చింది. వారం క్రితమే ఆర్డర్ వచ్చిందండి. నా దగ్గర గుడ్లు లేక నేను ఈరోజు పంపిస్తున్నాను. ఆయన పేరు బాలకేశవులు అండి. ఈరోజు నేను గుడ్లు రెడీ అవగానే ఫోన్ చేశాను. ఆయన అమౌంట్ కొట్టారు అమౌంట్ కొట్టారు నేను ఇప్పుడు ప్యాక్ చేస్తున్నాను. ఈరోజు ఈవినింగ్ లోపు ఆయనకి గుడ్లు అయితే నేను ట్రాన్స్పోర్ట్ అయితే పంపిస్తానండి. మ్యాక్సిమం ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆయనకి చేరతాయండి. గుడ్లు అయితే చాలా సేఫ్టీగా అయితే మీ దగ్గరకు వస్తాయండి. మీ దగ్గరలో ఉన్నటువంటి ఆర్టీసీ బస్ స్టాండ్కి మేము పంపిస్తాము. గుడ్డు ధర వచ్చేసి మూడు వందల రూపాయలండి, ట్రాన్స్పోర్ట్తో కలిపండి. ఫిక్స్డ్ ప్రైస్ అండి. ఆల్రెడీ నేను లాస్ట్ లాస్ట్ ఇయర్ మూడు వందల యాభైకి అమ్మాను. సో అందరూ కొనలేకపోతున్నారు అనే ఉద్దేశంతో, తక్కువకి ఇస్తే అందరూ కొంటారనే ఉద్దేశంతో నేను మూడు వందలు చేయడం జరిగిందండి. quality మంచి quality కోడి కోడి పిల్లలు అయితే మీకు వస్తాయి, దాంట్లో డౌట్ ఏమి ఉండదు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి ఫోన్ చేయండి అండి. నా దగ్గర ఓన్లీ bhimavaram jathi గుడ్లు మాత్రమే లభిస్తాయండి. వేరే ఏ బ్రీడ్ కూడా నా దగ్గర లేదు ప్రస్తుతానికి. bhimavaram jathi గుడ్లు మాత్రమే నేను అమ్ముతాను. మీకైతే ఏ ఇబ్బంది ఉండదండి. నా దగ్గర గుడ్లు రెడీగా ఉంటేనే మీ దగ్గర అమౌంట్ కొట్టించుకుంటాను. ముందే అమౌంట్ కొట్టించుకొని రెండు రోజుల ముందే నేను కొట్టమని అసలు అడగను. నా దగ్గర పదకొండు గుడ్లు, పది గుడ్లు మీరు కొంటే నేను ఒక గుడ్డు ఫ్రీగా ఇస్తానండి. ఆ పదకొండు గుడ్లు రెడీగా ఉంటేనే నేను మీకు ఫోన్ చేస్తాను. నేను ఫోన్ చేయగానే మీరు అమౌంట్ పంపించేస్తే నేను ఆ రోజు ఈవినింగ్ నైట్ లోపు మీకు ట్రాన్స్పోర్ట్ అయితే వేస్తానండి. మొత్తం చెప్తాను, నేను ఏదైతే చెప్తానో అది పక్కాగా జరి జరిగిద్దండి. ఎవరికి కూడా డిలే చేయను. ముందే డబ్బులు కొట్టించుకోవడం అట్లాంటిది ఏమీ ఉండదు. ఫ్రెష్ గుడ్లు పంపిస్తాను. ఏడు రోజుల లోపు గుడ్లు మాత్రమే నేను మీకు పంపిస్తానండి. మీరు గుడ్లు మీ దగ్గరికి రాగానే పెట్టని గుడ్లు పొదగేసుకునేలా ఉంటేనే గుడ్లు కొనుక్కోండి. మీ దగ్గర పెట్ట లేకుండా, పొదుగుడు పెట్ట లేకుండా నా దగ్గర గుడ్లు తీసుకొని మళ్ళీ మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం అట్లాంటివి చేసేవాళ్ళు గుడ్లు తీసుకోవద్దు. వన్స్ మీ దగ్గరికి గుడ్లు రాగానే వెంటనే పెట్ట కింద వేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. ఎందుకంటే మీరు డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నారు కాబట్టి వీలైనంత త్వరగా వేసుకోవాలండి. మీరు స్టోర్ చేసుకుంటే మాత్రం గుడ్లు పిల్లలయ్యే అవకాశం తగ్గుతుందండి. దయచేసి అర్థం చేసుకోండి. పొదుగుడు పెట్ట రెడీగా ఉంటేనే గుడ్లు కొనుక్కోండి. నా దగ్గరే కాదు, ఎక్కడైనా సరే. మా దగ్గర ఒక ఐదు రోజులు, ఆరు రోజులు, ఏడు రోజులు గుడ్లు ఉంటాయి. మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మీరు స్టోర్ చేసుకున్నారనుకోండి, గుడ్డు పాడై పాడవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గుడ్లు రెడీగా ఉన్న, పొదుగుడు పెట్ట రెడీగా ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఇదిగోండి బాలకేశవులు, ఆయన నెంబరు అదిండి, బద్వేలు. నా నెంబరు, నా పేరు శ్రీకాంత్ అండి. Double nine zero double eight nine three four six zero, Guntur అండి. సో ఈ వారం ఇది రెండో ఆర్డర్ అండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే గుడ్లు సంప్రదించండి. Thank you అండి.